రుద్రాణితో ప్లాన్ చేసి 100 కోట్లు అనామిక కట్టేలా చేసిన కావ్య ఆనందంలో రాజ్, సుభాష్, అపర్ణ, రాహుల్, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? రుద్రాణి కావ్యకి ఎలా సహకరించింది? అనామిక డబ్బు కట్టేలా ఎలా చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా కావ్య అయితే అందరినీ, అంటే ఇంట్లో వాళ్ళు ఎవరిని మనసు నొప్పించకుండా చాలా తెలివిగా జాగ్రత్తగా అందరికీ సమాధానాలు చెప్పేసింది. ఎప్పుడైతే నందగోపాల్ చనిపోయాడు అనే విషయం ఇక అందరూ కన్ఫర్మ్ చేసేసుకున్నారు, ఎస్ఐ కన్ఫర్మ్ చేసేసాడో మనసులో ఉన్నటువంటి భయాన్ని బయటకు కనపడనివ్వకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఇక కావ్య అయితే మీరు పదండి, ఏమైతే అది అయ్యింది, నేను మాట్లాడతాను అందరితోటి, ఎవరు ఏమంటారో నేను చూస్తాను అంటూ ధైర్యం చెప్పి ఇంటికి తీసుకెళ్ళింది. ఇంటికి వెళ్ళాక అందరికీ సమాధానాలు చెప్పింది. ఆ క్రమంలోనే సుభాష్ని కూడా ఎదిరించేసింది. ఇక అలా ఎదిరించేసరికి వెంటనే ఇక సుభాష్ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయి చాలా బాధపడ్డాడు. అలా బాధపడటంతో ఇందిరాదేవి వచ్చి, నువ్వు బాధపడాల్సింది ఏముంది చెప్పు, ఏమీ బాధపడవసరం లేదు, ఎందుకంటే కన్ఫర్మ్గా నేను ఒకటి చెప్పగలను. ఎందుకు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే కావ్య ఏది చేసినా కూడా ఒక అర్థం ఉంటుంది. కన్ఫామ్గా తను మనకి మంచి చేయాలనే చూస్తుంది తప్ప తన గురించి కూడా తను ఆలోచించదు. కాబట్టి నువ్వు ఒకటే పని చెయ్యి, అదేంటి అంటే కావ్య చేసే ప్రతిదానికి సహకరించు అంతే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక అలా అన్న తర్వాత కావ్య ఆలోచిస్తూ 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 రుద్రాణి దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఇలా వచ్చావు అని చెప్పి రుద్రాణి అనేసరికి, నేను ఒక ప్రాబ్లంలో ఉన్నాను, ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నాకు మీ సహకారం కావాలి అనగానే, చేస్తాను, ఇలా వచ్చి అడిగితే చేయకుండా ఎలా ఉంటాను, చేస్తాను, కానీ నేను చెప్పేది ఒకటే, అదేంటంటే ఇది చేయటం వల్ల నాకు ఉపయోగం ఏంటి అని చెప్పని అంటుంది. తాతయ్య గారితో మాట్లాడి మీకు ఆస్తిలో వాటా ఇప్పిస్తాను అంటుంది. వాటానా? వాటా నువ్విప్పించేదేంటి, నాకే వస్తుంది అని చెప్పనంటే, మీకు వాటా రావాలి అంటే కోర్టుల చుట్టూ తిరగాలి, కానీ ఇక్కడ నాకు హెల్ప్ చేస్తే మీకు వాటా వచ్చేలా నేను చేస్తాను, ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా ఆక్షేపించకుండా మీకు కూడా ఈ ఇంటి ఆడపడుచు అనే హోదా ఇచ్చి మీకు కూడా ఆస్తిలో వాటా ఇస్తారు, అలా నేను చేస్తాను అంటుంది. నువ్వు చెప్తుంది నిజమా అని చెప్పానంటే, కావ్య మాట అంటే కంచు కోట మమ్మీ, నువ్వెందుకు అలా డౌట్ పడుతున్నావు అంటాడు రాహుల్. నువ్వెప్పుడొచ్చావురా సుపుత్ర అని చెప్పి అంటే, కావ్య నీ దగ్గరికి రావడం ఏంటా అని డౌట్ వచ్చే వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక బంపర్ ఆఫర్ తగిలింది. కావ్య నువ్వు అదే మాట మీద ఉండు, మా మమ్మీ కన్ఫామ్గా నీకు హెల్ప్ చేస్తుంది. ఏం చేయాలి అని చెప్పానంటే అనామిక అంటుంది. అనామిక ఏంటి అంటుంది. నువ్వు అనామిక కలిసే మొత్తం అన్నీ చేస్తున్నారనే విషయం నాకు తెలుసు. సో నువ్వు అనామికని ఎలా అయినా సరే నేను చెప్పిన చోటికి తీసుకొచ్చి తన చేత మొత్తం కక్కించాలి. అంటే నందగోపాల్ దగ్గరున్న డబ్బు తన దగ్గరే ఉంది అని చెప్పి, తనే తీసుకుంది అని చెప్పి నా అనుమానం. అది నిజమా కాదా అని చెప్పేసేసి నువ్వే బయట పెట్టించాలంటే నందగోపాల్ దగ్గర డబ్బులు ఉండడం ఏంటి, అవి అనామిక తీసుకోవడం ఏంటి అంటుంది. చూడు, నీకేం తెలియనట్టు నువ్వు నాటకం ఆడకు, నాకు మొత్తం తెలుసు. ఆ డబ్బంతా నీ దగ్గరే ఉందని తెలుసు, సారీ ఆ డబ్బంతా అనామిక దగ్గర ఉందని తెలుసు, నందగోపాల్ మనకి 100 కోట్లకు కుచ్చుటోపి పెట్టాడని తెలుసు, ప్రతిదీ నీకు తెలుసని నాకు తెలుసు. సో నువ్వు చేయాల్సింది అదే. అది గనక నువ్వు చేసి ఎప్పుడైతే అనామికతోటి ఆ డబ్బులు కట్టించే పరిస్థితి మనకు వస్తుందో కన్ఫర్మ్గా ఆస్తిలోంచి వాటా నీకు వస్తుంది అంటుంది. మమ్మీ ఎంత హీనపక్షంగా వేసుకున్నా, పోని 4 వాటాలు చేశారనుకుందాం, 4 వాటాలు చేసినా సరే నీకు 20 కోట్లు తక్కువ రాదు, అదేమీ స్మాల్ అమౌంట్ కాదు. కానీ మమ్మీ అని చెప్పానంటే ఇక రుద్రాణి అనామికతోటి చాలా క్లోజ్గా మూవ్ అవటం మొదలు పెడుతుంది. అనామికకి ఫోన్ చేసి మనిద్దరం ఒకసారి కలుద్దాం, జస్ట్ స్మాల్ పార్టీ, నువ్వు అంత పెద్ద ఇన్ఫో నాకు ఇచ్చావు కదా అని అంటే సరే ఆంటీ ఎక్కడ కలుద్దామో చెప్పు అంటుంది. ఇక దాంతో రుద్రాణి అనామికని నెమ్మది నెమ్మదిగా తన వైపు తిప్పుకోవటం, తన వైపు మాట్లాడించుకోవటం, తను చెప్పినట్టు చేయటం ఇవన్నీ కూడా చేయిస్తుంది. అసలు ఎవ్వరికీ లొంగని అనామిక రుద్రానికి లొంగిపోవడానికి కారణం ఏంటి అంటే అనామికతోటి దుగ్గిరాల వారి ఇంట్లో నాకు వాటా వస్తుంది కదా, ఆ వాటాలో నీకు నేను కొంత ఇస్తాను అని చెప్పి డీల్ కుదుర్చుకుంటుంది రుద్రాణి. దాంతో ఇక అనామిక సరే అని చెప్పని అంటుంది. ఇక అనామిక రుద్రాణి ఒకచోట కలుద్దాం అనుకుని అక్కడ కలుస్తారు. అక్కడ రుద్రాణి కావాలనే చాలా జాగ్రత్తగా ఏ టేబుల్ అయితే రిజర్వ్ చేసి పెట్టుకుందో ఆ టేబుల్కి దగ్గరలో వీడియో అంతా షూట్ అయ్యే విధంగా, అంటే రికార్డ్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేసుకుని అనామికను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా కదుపుతూ అన్ని విషయాలు అడిగేసరికి అనామిక ఇక రుద్రాణి మాయలో మత్తులో ఉండి మొత్తం విషయాలు బయటపెడుతుంది. నందగోపాల్ని ఎలా ట్రాప్ చేసింది, నందగోపాల్ అనామికకి డబ్బెందుకు ఇచ్చాడు, నందగోపాల్ దగ్గర ఉండాల్సిన 100 కోట్లు అనామిక దగ్గరికి ఎలా వచ్చాయి, ఇప్పుడు ఆ షూరిటీ సంతకాన్ని అడ్డు పెట్టుకుని ఎలా అనామిక ఆట ఆడుతోంది, ఇవన్నీ చెప్పేసరికి ఇక రుద్రాణి అయితే సరే బయలుదేరదామా అంటుంది. సరే ఆంటీ అని చెప్పి ఇద్దరూ కలిసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అక్కడే పక్కనే కూర్చుని మొత్తం అంతా వీడియో తీస్తున్న కావ్య చాలా జాగ్రత్తగా ఆ వీడియోని తీసుకెళ్ళి ఇక కోర్టులో ప్రొడ్యూస్ చేస్తుంది. డైరెక్ట్గా కోర్టులో కేసు వేసేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉండి అనామిక చచ్చినట్టు 100 కోట్లు కట్టడానికి ఒప్పుకుంటుంది. ఇక ఎప్పుడైతే 100 కోట్లు కట్టడానికి అనామిక ఒప్పుకుందో రాజ్కి కావ్యకి రిలీఫ్ వచ్చేస్తుంది. ఇక అప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ కూడా విషయం చెప్పేస్తారు. విషయం విన్నటువంటి ఇంట్లో వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. 100 కోట్ల రూపాయల అప్పుని మీరొక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేకుండా చేశారా అని అంటే, ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేకుండా చేయటం కాదు, అసలు మనం చెయ్యని అప్పుకి మనం ఎందుకు కట్టాలి అని చెప్పేసేసి మేము క్లియర్గా వాళ్ళని అడిగాం అని. దాంతోపాటు చాలా వరకు కూడా ఒక్కటే ఆలోచించాం, అసలు మనం చెయ్యనటువంటి అప్పు తాతయ్య చేశారు అని చెప్పేసేసి వాళ్ళు చెప్తుంటే ఎలా నమ్ముతున్నాం, అలా నమ్మాల్సిన పని లేదు కదా, ఎందుకు నమ్ముతున్నాం అని ఆలోచించి ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళాం. దాంతో చివరాఖరి దాకా వచ్చేసరికి నందగోపాల్ చనిపోయాడు. నందగోపాల్ చావు మీద కూడా మాకు డౌట్స్ ఉన్నాయి. అందుకే వాడి గురించి పూర్తిగా ఎంక్వైరీ చేస్తే వాడు చనిపోయాడు అని తెలిసింది. దాంతో ఇక దీనంతటికీ కారణమైనటువంటి అనామికని పట్టుకోవాలనుకున్నాం. అనామికకి నందగోపాల్కి కనెక్షన్ ఉంది అని ఎందుకు అనిపించిందంటే, సామంత్ నందగోపాల్కి ఫ్రెండ్. సో సామంత్ నందగోపాల్ని పరిచయం చేసుండొచ్చు. దాంతో ఈ అనామిక మా మీద కక్ష తీర్చుకునే ప్రయత్నంలో భాగంగా నందగోపాల్ని తన ట్రాప్లో వేసుకుని చాలా జాగ్రత్తగా తెలివిగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇదంతా కూడా ప్లాన్ చేసి ఉండొచ్చు అనేది మా అభిప్రాయం. అందుకే అలా ఆలోచించి మొత్తానికి అనామికను పట్టుకోవటానికి రుద్రాణి గారికి ఈ ఇంటి ఆస్తిలో వాటా ఇస్తానని చెప్పి మాటిచ్చాను. దాంతో రుద్రాణి గారు నాకు హెల్ప్ చేశారు అనగానే, ఆహా, మొత్తానికి శత్రువు సహాయం తీసుకుని మరీ ఈ పద్మవ్యూహాన్ని ఛేదించావన్నమాట అని అంటుంది స్వప్న. అవునక్క, అవసరమైనప్పుడు వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు, మరి నేనెంత చెప్పు అనగానే కరెక్ట్గా చెప్పావు చెల్లి అని చెప్పని అంటే, అది అవసరంలో నన్ను ఉపయోగించుకుంది, నేను ఉపయోగపడ్డాను. ఎంతసేపు ఈ ఇంటి మీద పడి ఏడుస్తానని, ఈ ఇంటి గురించి చెడు ఆలోచిస్తానని అంటారు అందరూ అనగానే, అవునా, నువ్వు ఉపయోగపడ్డానని నువ్వు అనుకుంటున్నావు, నీ స్వార్థం నువ్వు చూసుకున్నావని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇక కావ్య అయితే అవసరానికి గాడిద కాళ్ళు పట్టుకున్నా తప్పు లేదు అని చెప్పి చెప్పింది అనగానే, కావ్య చెప్పింది వసుదేవుడి గురించి. అంటే వసుదేవుడు అంతటి వాడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడంటే అర్థం ఏంటి? వసుదేవుడు గొప్ప మహారాజు, అలాంటి ఆయనకే గాడిద కాళ్ళు పట్టుకోవడం తప్పలేదు, ఇక మేమెంత అని చెప్పి కావ్య అంది. అది నీకు అర్థం కాలేదు అంటాడు ప్రకాశం. ఏంటి కావ్య అంటే, నా ఉద్దేశం అది కాదు, సామెత చెప్పాను అంతే. మీరెందుకంటే మీరెందుకు రుద్రాణి గారు అనవసరంగా భుజాలు తడుముకుంటారు, వదిలేసేయండి అని చెప్పి కావ్య అంటూ ఉండగా, ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా కావ్యరాజు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కళ్ళం మిమ్మల్ని అపార్థం చేసుకున్నాం, నేనైతే చాలా తప్పుగానే మాట్లాడాను అని ధాన్యలక్ష్మి అంటే, చిన్నత్తయ్య గారు మీకు మాకు మధ్యన తప్పొప్పులు క్షమాపణలు ఎందుకుంటాయి చెప్పండి? మనమంతా ఒక కుటుంబం, మన కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది కదండి. అదే చేశాను. తాతయ్య గారు నాకు అప్పగించిన బాధ్యతను పూర్తిగా నెరవేర్చాను. ఇంకంతకంటే నేనేం చేయగలను చెప్పండి? చేయాల్సింది చేసేశాను, అయిపోయింది. ఇంకా దీని గురించి డిస్కషన్ వద్దు. అందరూ హ్యాపీగా ఉండండి, కడుపు నిండా తినండి, కంటి నిండా నిద్రపోండి. ఇక ఆఫీస్ బాధ్యతలన్నీ ఆయన చూసుకుంటారు. ఇంటి బాధ్యతలు అమ్మమ్మ గారికి అప్పచెప్తాను. నేను కాస్త రిలాక్స్ అవుతాను అని చెప్పని అంటుంది. అలాగే కావ్య అని అపర్ణ ఇంకా సుభాష్ కూడా అనడంతో కావ్య హ్యాపీగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన కావ్య అలా ఒక్కసారిగా మంచం మీద ఒరిగిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.